పరకాల వ్యవసాయ మార్కెట్లో నేడు ఘనంగా పత్తి కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, bhupalpallymla గండ్ర సత్యనారాయణరావులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సీసీఐ ఆధ్వర్యంలో రైతుల నుండి నేరుగా పత్తి కొనుగోలు కార్యక్రమాన్ని ప్రారంభించి తొలి కొలతలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సందర్భంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ రైతు కష్టానికి తగిన న్యాయమైన ధర అందేలా ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. ఇక గండ్ర సత్యనారాయణరావు మాట్లాడుతూ పత్తి రైతుల సమస్యలను పరిష్కరించడంలో సీసీఐ కీలక పాత్ర పోషిస్తుందని తెలిపారు. అధికారులు, రైతు సంఘాల ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ పత్తి కొనుగోలు కేంద్రము అంటే సీసీఐ ద్వారా కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఎప్పుడు కూడా November, October last week, November first week ఆ ప్రాంతంలో కొనుగోలు కేంద్రాలను మనం ప్రారంభించడం అనేది ఆనవాయితీ. అప్పటికే కొంత ఒకటి రెండు పికింగ్స్ జరుగుతుంటాయి కనుక రైతులకు కొంత కన్వీనియంట్ ఉండడానికి ఆ విధంగా తీస్తాం. రెండోది, ఇవాళ సీసీఐ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్, మీ అందరికీ తెలుసు, కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఈ పర్చేజింగ్ చేస్తున్నారు. అయితే కొంత బాధాకరమైన విషయం ఏంటంటే, ఉదయం రాత్రి ఒక మెసేజ్ వచ్చింది, ఎకరాకు ఏడు క్వింటాలు మాత్రమే సీసీఐ ద్వారా కొంటాము అని చెప్పి రావడం జరిగింది. ఇప్పుడు మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజే ఒక లెటర్ పెట్టడం జరిగింది, అంటే నిన్న రెండో తారీఖున. దీన్ని ఏడు క్వింటాలు కాకుండా పన్నెండు క్వింటాలు గతంలో ఎట్లుందో ఆ విధంగా కొనాలి అని చెప్పి. రెండోది వచ్చి తేమ విషయంలో ఈ మధ్యకాలంలో వచ్చిన వర్షాలు, అకాల వర్షాలు కూడా మనందరికీ తెలుసు. తేమ శాతం కూడా పన్నెండు శాతము అంటే ఎనిమిది నుండి పన్నెండు శాతం వరకు మాత్రమే యాక్సెప్ట్ అయిపోవడం జరుగుతుంది. దానివల్ల రైతులు ప్రైవేటుగా అమ్ముకునే పరిస్థితి రావడం వలన వెయ్యి నుండి రెండు వేల రూపాయల వరకు వ్యత్యాసం వస్తుంది. దానివల్ల రైతులకు కూడా నష్టం జరుగుతుంది అనే ఉద్దేశంతో కనీసం ఇరవై శాతం అన్నా తేమ అలో చేయాలి అని చెప్పి కూడా కేంద్రానికి సీసీఐ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. దాని మీద అయితే ఇప్పటివరకు ఎలాంటి నిర్ణయం జరగలేదు. అయినా మా ప్రభుత్వ పరంగా కేంద్రం మీద ఒత్తిడి తీసుకోవడానికి ఇంకా కృషి చేస్తూనే ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, రెండో విషయం ఏంటంటే రైతులను కూడా నేను విజ్ఞప్తి చేసేది, ఏమన్నా కొంత కాయ కానీ నలుపు యొక్క కాటన్ కానీ ఉంటే వాటిని వేరేసి తీసుకొచ్చడం వల్ల, సీసీఐకి తీసుకొచ్చడం వల్ల మంచి రేట్ వస్తుంది అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంతకుముందు కూడా మాట్లాడినప్పుడు ఏంటి అని అంటే వాటితోటి వస్తేనే రేటు తక్కువైనా మంచిదే, వాళ్ళకి రైతులకు లాభం అనే వర్షన్ కూడా ఒకటి మాట్లాడుతున్నారు. కానీ అది ఎప్పుడు కరెక్ట్ కాదు. అది మనం సిస్టంలో వచ్చే లబ్ధిని రైతుకు చెందే విధంగా వాళ్ళను అవేర్నెస్ చేయవలసిన అవసరం ఉంది. సరే, అకాల వర్షంతో వచ్చింది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా డిమాండ్ చేస్తున్నారు. కొంత నలుపు వచ్చిన దాన్ని కూడా సీసీఐ ద్వారా కొనుగోలు జరగాలి అని చెప్పి కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. అంటే ఆ విధమైన డిమాండ్ చేయడం అనేది మన బాధ్యత. మనం కేంద్ర ప్రభుత్వం కూడా సీసీఐ కూడా తప్పకుండా కొనవలసిన బాధ్యత కూడా వాళ్ళ మీద ఉన్నది, కొనవలసిన అవసరం ఉన్నది. దాన్ని డిమాండ్ చేస్తూ రైతులు కూడా తొందర పడకుండా కొంచెం ఓపిక పట్టాలి అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా గత సంవత్సరం వచ్చి లక్షా యాభై వేల క్వింటాల్స్ ఇక్కడ పర్చేజింగ్ జరిగింది. ఇంకా కొంత ప్రైవేట్లో కూడా అదే స్థాయిలో కూడా అంటే దగ్గర దగ్గర మోర్ దెన్ సెవెంటీ పర్సెంట్ అంటే ఇక్కడ సీసీఐకి వచ్చిన దానికన్నా కూడా సెవెంటీ పర్సెంట్ వరకు ప్రైవేట్గా కూడా వ్యాపారం జరుగుతుంది అనేది కూడా మన దృష్టికి వచ్చింది. సాధ్యమైనంత వరకు సీసీఐ యొక్క సర్వీస్ను ఉపయోగించుకోవాలనేదే మీ ద్వారా నేను రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తూ మీ ద్వారా మరొకసారి సీసీఐని నేను డిమాండ్ చేస్తున్నాను. పన్నెండు క్వింటాల్స్ ఎకరాకు తీసుకోవడంతో పాటుగా గౌరవ వ్యవసాయ శాఖ మంత్రులు డిమాండ్ చేసినట్టుగా, రిక్వెస్ట్ చేసినట్టుగా ఇరవై శాతం తేమను యాక్సెప్ట్ చేస్తూ ఈ అకాల వర్షాలలో నష్టపోయిన పత్తిని కూడా సీసీఐ తప్పకుండా కొనాలి అని చెప్పి కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
పరకాల శాసనసభ్యులు ప్రకాష్ అన్న గారు, మార్కెట్ కమిటీ అధ్యక్షులు, కార్యవర్గం, అదేవిధంగా సిసిఐ మేనేజరు, అధికారులు, పత్రికా మీడియా సోదరులు అందరికీ నమస్కారాలు. ఈరోజు మన ప్రాంతం అంతా కూడా పత్తి వేసుకొని వరి పండించుకునేటువంటి రైతాంగం అంతా కూడా ఈ ప్రాంతంలో ఎక్కువ ఉన్నారు. అది ఈరోజు పత్తి పండించేటువంటి రైతాంగానికి కేంద్ర ప్రభుత్వం నిబంధనలు సడలించాలని ముఖ్యంగా మేము డిమాండ్ చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు కేంద్ర ప్రభుత్వానికి సీసీఐకి తేమ శాతం పదిహేను నుంచి ఇరవై శాతం, పన్నెండు నుండి ఇరవై శాతం ఉండాలని, అదేవిధంగా ఎకరాన పన్నెండు క్వింటాలు కొనాలని చెప్పి ప్రభుత్వ పరంగా కేంద్ర ప్రభుత్వం సీసీఐకి ఉత్తరం రాయడం జరిగింది. దీన్ని వెంటనే అమలు చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రైతులు పన్నెండు క్వింటాలే కాదు, ఇంకా పదిహేను క్వింటాలు కూడా పండించేటువంటి రైతులు ఉన్నారు. ఆ రైతులు పరిస్థితి మరి ఎక్కడ అమ్ముకోవాలి? మీరు ఏదైతే సీసీఐ ద్వారా మీ యొక్క పంట దిగుబడి ఏ రకంగా వస్తుందో దాన్ని చూసి మీరు యొక్క వెసులుబాటు కల్పించాలి. కానీ ఈ ఏడు క్వింటాలే కొనాలని చెప్పే నిబంధనను ఎత్తివేయాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. తేమ శాతం కూడా పూర్తిగా మనకి ఈరోజు ఈ సీజన్లో వర్షాలు పడకుండా ఎక్కువ వానకాలం ఇప్పుడే రోహిణి కార్తె వచ్చినట్టుగా వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడడం వల్ల వరి దిక్కు నష్టపోయి కింద పడుతున్నది, పత్తి చేను మీదనే తడిసి ముద్దయితున్నది. రైతు పెట్టుబడి పెట్టి దిక్కుదోచని పరిస్థితుల్లో రైతాంగం ఉంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం వెంటనే సడలింపించి రైతును ఆదుకోవాల్సిందిగా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. వెంటనే కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్న మంత్రులు ఇద్దరు కూడా, కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఇద్దరు కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క వెసులుబాటు కల్పించే విధంగా వాళ్ళ యొక్క బాధ్యత వహించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
సార్, యాప్కు సంబంధించి.
రెండోది.